ప్రజా సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం మండలంలోని నాచారం దేవస్థానం డైరెక్టర్లుగా కూచవరం సంతోషకం శ్రీనివాస్ నాచారం స్వీకారం నిర్వహించారు గజ్వేల్ లో సోమవారం తిగుల్ తాజా మాజీ సర్పంచ్ కప్పర భాను ప్రకాష్ రావు మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు సముచిత స్థానం లభిస్తుందని గజ్వేల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందని మేమంతా ఒక్కటే మా నినాదం కాంగ్రెస్ అని అందరం కలిసికట్టుగా పనిచేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపు లక్ష్యంగా ముందుకు సాగడం జరుగుతుందని అన్నారు అలాగే నాచారం దేవస్థానం డైరెక్టర్లు కూచవరం సంతోష్ పంతులు నాయకం శ్రీనివాస్ మాట్లాడుతూ నాచారం ఆలయానికి సేవ చేసుకునే భాగ్యం కలగడం సంతోషంగా ఉందని మాకు అవకాశం రావడానికి సహకరించిన టిబిసిసి అధికార ప్రతినిధి బండారు శ్రీకాంత్ రావుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపి నాచారం దేవస్థానం అభివృద్ధి కోసం ప్రభుత్వ సహకారంతో శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయమని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు దశల వారీగా అమలు చేస్తూ ప్రజల ఆదరణ పొందుతుందని నిరుపేదలకు ఇందినమ్మలు సన్న బియ్యం పంపిణీ రైతులకు రుణమాఫీ రైతు భరోసా ఉచిత కరెంట్ ఐదు వందల రూపాయలకి గ్యాస్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజల ఆదరణ ఉందని ప్రతిపక్ష పార్టీలు మాటలకే పరిమితం అయ్యాయని కాంగ్రెస్ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తుందని రాబోయే రోజుల్లో మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందని అన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు జయల వేణు ఆత్మ కమిటీ డైరెక్టర్ జానీగౌడ్ నాయకుడు రాజు స్వామి లింగం అరికాల స్వామి శ్రీనివాస్ నిమ్మరాజ్ రవి తదితరులు పాల్గొన్నారు ఏదైతే మేము మా వంతు సహాయం చేయాలనుకుంటున్నాము అంటే ప్రభుత్వ ప్రభుత్వం పది గత పది సంవత్సరాలలో కాంగ్రెస్ రాకముందున్న పది సంవత్సరాలలో గత టిఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వాలు ఏ రకమైన దేవాలయాలను అభివృద్ధి చేయలేదు ప్రతి దాంట్లో దోపిడీ వాళ్ళకి ఎంతసేపు ఉన్నా దోపిడీ యజ్ఞాలు అవే జరిగాయి అటువంటి రెండు సంవత్సరాలకి సుమారు పద్దెనిమిది నెలలు అవుతుంది మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వచ్చిన తర్వాత ప్రజాపాలన జరుగుతూ ఒక్కొక్కరికి ఒక్కొక్క రంగాల్లో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ కార్యకర్తలకు వాళ్ళ వాళ్ళ దీని పరిస్థితులను బట్టు అవకాశాలు ఇస్తూ పోతున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు ఈరోజు ఈ పత్రికా సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే మా బండా సేవరావు గారి ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆచారం డైరెక్టర్లుగా మా మిత్రులు సీనియర్ లీడర్లు అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది అలాగే కాంగ్రెస్ పిలుపు మేరకు బండారు శ్రీకాంత్రావు గారి ఆధ్వర్యంలో ఒక వన్ వీక్ బ్యాక్ ఢిల్లీ బీసీ గర్జనకు వెళ్ళొచ్చాము అందులో మా సీనియర్లు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ ప్రతి ఒక్కరికి కంపల్సరీగా చోటు కల్పిస్తాము అలాగే రాజకీయ వంద కూడా బీసీలు చాలా వెనుకబడి ఉన్నారు కాబట్టి రాజకీయంగా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ హండ్రెడ్ పర్సెంట్ సాధిస్తామన్న దిశగా బీజేపీ మెడల్ వంచైనా సరే ఢిల్లీలో అన్ని పార్టీలు బీసీలకు కంపల్సరీగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి మేము ఎత్తున్నాము మాకంత రిజర్వేషన్ కంపల్సరీ కావాలని కొట్లాడడం జరిగింది దీనికి మా హైకమాండ్ అందరూ కూడా చాలా సహకరించారు దీనికి బీసీ నాయకం శ్రీను అని నేను మరియు నాతో పాటు నా మిత్రుడు సీనియర్ నాయకుడు సంతోష్ కుమార్ గారు అలాగే మాజీ తాజా మాజీ సర్పంచ్ బానన్న గారు అలాగే నా మిత్రుడు వేదన్న గారికి నా తోటి మిత్రులకు కార్యకర్తలకు నమస్మార్ పత్రికా రిలేషన్లకు కూడా అలాగైనా ధన్యవాదాలు ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి వారికి డైరెక్టర్గా రావడం మాకు ఎంతో సంతోషకరమైన విషయం ఈ సంతోషకర విషయాన్ని మేము కూడా ఎంతో చాలా ఆనందంగా ఊహించుకున్నాము కాకపోతే కొంచెం లేట్ అయినా కానీ మాకు ఒక పదవులు దక్కినాయి మాకు అభిమానం అనేది కొంచెము మాకు మొగ్గు చూపింది కాబట్టి మా లక్ష్మీనరసింహ స్వామి వారి దయ మాకు ఎల్లవేళలా ఉంటుంది ఆ లక్ష్మీనరసింహ స్వామికి మేము రేపు మా సేవా కార్యక్రమంలో ఏ వంతు పని ఉన్నా కానీ మా ఇద్దరము అందులో భాగంలో పాల్గొనికుంటామని చెప్పి ఈ సందర్భంగా మాకు వెన్ను ముక్క అయినటువంటి అన్న గారు మాకు ఈ పదవులు రావడానికి మెయిన్ కారకుడు ఇక్కడ సమావేశమైన పాత్రికా సమావేశానికి వచ్చిన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాకి స్వాగతం సుస్వాగతం మనం సమావేశం కావలసిన కావలసిన సందర్భమైన ముఖ్య విషయం ఏంటంటే చాలా సంతోషకరమైన విషయం నేను ఈరోజు నాచారం దేవస్థానం కమిటీ ధర్మకర్తగా ప్రమాణం చేశాను ఈ ఎటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుడు రేవంత్ రెడ్డి గారు డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారు ఇన్ఛార్జ్ మినిస్టర్ వివేక్ వెంకటస్వామి గారు మరియు మన దేవాదాయ శాఖ మంత్రులు కొండా సురేఖ గారు అది ముఖ్యంగా మా ఆరాధ్య గురువులు దుద్దిల శ్రీధర్బాబు గారు మరీ ముఖ్యంగా అన్నా అంటే మేమున్నా అని కష్టంలో మమ్మల్ని అన్ని ఏ ఏ టైంలో అయినా ఆదుకుని మా ప్రియతమ నాయకుడు మా ఆత్మ బంధువు బండారు శ్రీకాంతరావు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు మేజర్గా మనం ఇది మాట్లాడాల్సింది ఏంటంటే ఈ దేవ ఈరోజు మేము ప్రమాణం చేసిన తర్వాత దేవాలయ కమిటీకి ఏదైతే మేము మా వంతు సహాయం చేయాలనుకుంటున్నాం అంటే ప్రభు ప్రభుత్వం పది గత పది సంవత్సరాలలో కాంగ్రెస్ రాకముందున్న పది సంవత్సరాలలో గత టిఆర్ఎస్ బిఆర్ఎస్ ప్రభుత్వాలు ఏ రకమైన దేవాలయాలను అభివృద్ధి చేయలేదు ప్రతి దాంట్లో దోపిడీ వాళ్ళకి ఎంతసేపు ఉన్నా దోపిడీ యజ్ఞాలు అవే జరిగాయి అటువంటి రెండు సంవత్సరాలకు సుమారు పద్దెనిమిది నెలలు అవుతుంది మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వచ్చిన తర్వాత ప్రజాపాలన జరుగుతూ ముఖ్య ఉద్దేశం సీనియర్ కాంగ్రెస్ నాయకులు అయినటువంటి పూజవరం సంతోష్ పంతులు గారు అలాగే నాయకం శ్రీనివాస్ గారు పార్టీకి ఎన్నో సంవత్సరాల నుండి ఆరు కృషి చేసినందుకు పార్టీ అధిష్టానం గుర్తించి అలాగే రాష్ట్ర మంత్రులు గుర్తించి ముఖ్యంగా ఇన్ఛార్జ్ మంత్రివర్గను గుర్తించి దేవాదాయ శాఖ మంత్రివర్యులు గుర్తించి వారికి నాచారం దేవస్థాన పాలక మండలి సభ్యులుగా ఈరోజు నియామకం చేసినందుకు వారికి ఈరోజు ప్రమాణ స్వీకార స్వీకారోత్సవం నాచారం దేవస్థానంలో అంగరంగ వైభవంగా వారి ప్రమాణ స్వీకారోత్సవం జరిగినందుకు వారికి మరొక్కసారి ఆ దేవదేవుని ఆశీస్సులు ఉన్నారని కోరుకుంటూ ప్రజాపాలనే ధ్యేయంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రేవంతన నాయకత్వంలో ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి దూసుకెళ్తున్న తరుణంలో ఖచ్చితంగా రానున్న స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గజ్వల్ నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి ఎంపీటీసే కావచ్చు గెలుపు తీసే కావచ్చు స్థానిక సంస్థలైనటువంటి వార్డు మెంబర్ల స్థాయి నుంచి కూడా సర్పంచ్ స్థాయి నుంచని కూడా పూర్తి స్థాయిలో అన్ని సీట్లు కైవసం చేసుకునే దిశగా ప్రతి ఒక్క కార్యకర్త ఈ గ్రూపు ఆ గ్రూప్ అనే గజ్వల్ నియోజకవర్గంలో ఏమీ లేదు అందరూ ఎందుకంటే ఒక చెట్టు దానికి ఇంకా పిల్లలు ఎంత మర్రిగూడలు అయితే ఉంటాయో వాళ్ళ వాళ్ళకి ఎన్ని లోపడ లొసుగులున్నా పార్టీ నిర్ణయానుసారం ఖచ్చితంగా రానున్న స్థానిక ఎన్నికల్లో ఒక వారం రోజుల టైం మొదలు నుంచే ప్రతి ఒక్క కార్యకర్త కార్యము కూడా ప్రతి గ్రామ స్థాయి నుంచి కూడా సర్పంచ్ కానీ ఎంపీ చేయాలని గెలిపే లక్ష్యంగా పనిచేయాలంటూ చేయాలంటూ మా ఊళ్ళతో సాయం కూడా ఖచ్చితంగా అసాబ్లిసీలు కష్టపడే కార్యకర్తలు